శని ప్రదోష సమయమున అనసూయాతత్వం నందలి పరమశివుని ఆరాధించెడివారు. అందువలన శ్రీ దత్తప్రభువులోని శివతత్వము అనసూయాతత్వం నందు ప్రతిబింబించి అనసూయామాతతో సమానమైన స్థితినందున్న సుమతీమాత యొక్క గర్భమునందు శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించింది. ఇది ఒకానొక అద్భుత యోగ ప్రక్రియ. వారు మాతాపితృ సంయోగం వలన కాక యోగనిష్ఠులయ్యున్న అప్పలరాజు శర్మ సుమతీమాతల నేత్రముల నుండి యోగ జ్యోతులు ప్రభవించి అవి సంయోగం చెంది సుమతీమాత గర్భమునందు నిలిచి నవమాసాలు నిండిన తర్వాత కేవలం జ్యోతిస్వరూపంగా మాత్రమే వెలువడింది. శ్రీపాదులు వస్తుతః జ్యోతిస్వరూపులు. వారు మూడవ సంవత్సరం నుండి కొన్ని వింత శక్తులను ప్రకటించసాగిరి. శ్రీపాదులు వారి తర్వాత వారికి శ్రీ విద్యాధరి, రాధా, సురేఖ అను